Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 11 నుండి 20 వరకు ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 1 నుండి 9 వరకు దేవా నీ న్యాయ విధులు ఉన్నతమైనవి అనే అంశంను ధ్యానిద్దాం. కీర్తన 10:1-2. యెహోవా, నీవెందుకు దూరంగా నిల్చుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు? దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకుందురుగాక అని దావీదు బహుదీనుడుగా ప్రార్థనలో దేవుని వేడుకుంటున్నాడు. తన విన్నపములకు దేవుని యొద్ద నుండి తగిన జవాబు రాలేదని తత్తరపడుచు దేవుని ప్రశ్నిస్తున్నాడు. అనేక మారులు నీవు నా బాధను కష్టమును చూచి నీ ప్రత్యక్షతనిచ్చావు. నీ నీతి న్యాయములను బట్టి తీర్పు తీర్చి నన్ను ఉద్ధరించావు కదా. యెహోవా, నీవెందుకు దూరంగా నిల్చుచున్నావు? నేను ఆపదలలో చిక్కుకొని ఉన్నాను. నీవెందుకు దాగి ఉన్నావు? మరి ఒకసారి నన్ను దర్శించి నన్ను ఆదరించు దేవా అని మదనపడుచున్నాడు. ప్రవక్త అయిన హబక్కూకునొద్దకు దర్శనరీతిగా వచ్చిన దేవోక్తి ద్వారా దేవుని ప్రశ్నిస్తున్నాడు. యెహోవా, నేను మొర్రపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు? బలాత్కారము జరుగుచున్నదని నేను నీకు మొర్రపెట్టినను నీవు రక్షింపకయున్నావు అని ఆవేదనతో మొర్రపెట్టుచున్నాడు. భక్తుడైన యోబు కూడా ఈ విధంగా దేవుని ప్రశ్నించాడు. యోబు, దావీదు, హబక్కూకు, యోనా మొదలగు భక్తులు దేవునితో దగ్గరగా సన్నిహిత సహవాసం కలిగినందున మాత్రమే దేవుని ప్రశ్నించగలుగుతున్నారు. దావీదు తనకు జరిగిన అన్యాయమును చూచి ఎందుకు దూరముగా దాగి ఉన్నావు దేవా అని దేవుని జవాబు కొరకు కాంక్షిస్తున్నాడు. దుర్మార్గాన్ని ఎదిరించి నీతి న్యాయములు నిలబెట్టబడాలని దావీదు ఉద్దేశము. కీర్తన 10:3-5 వరకు. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. లోభులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకుందరు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండను. వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరింతురు. దుష్టులు దేవుని ఆయన చిత్తమును సంకల్పములను గ్రహించక దేవుని భయం లేకుండా వారి స్వంత ఇష్టమును ఆలోచనలను కలిగి ఉండి స్వాతిశయంతో జీవిస్తూ వారి మూర్ఖత దుష్టత్వంలో ఎందే అతిశయపడతారు. వారు లోభత్వముతో దేవుని తిరస్కరిస్తారు. లోభి తన ఇంటి వారిని బాధపెట్టునని, లోభితో సాంగత్యం చేయకూడదని, భుజింపను కూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. దుష్టులు పొగరెక్కి చేయుచున్న పాపపు కార్యాలను దేవుడు పట్టించుకుని విచారణ చేయడని యోచిస్తారు. వారే పొగరు అహంకారములతో తామే దేవుళ్ళుగా పొగడబడుచు దేవుడు లేడని ఆలోచన కలిగి గర్వాతిశయాలతో ఉంటారు. కీర్తన 53:1. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. మేలు చేయవాడు ఒకడునూ లేడు. వారు దేవుని భయం లేకుండా తమ ఇష్టానుసారముగా పాపపు మార్గములో అపహాసకులుగా ప్రవర్తిస్తారు. నేను పాపం చేయకూడనట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నానని దావీదు సాక్ష్యమిచ్చుచున్నాడు. యోసేపు దేవునికి భయపడేవాడు కాబట్టి పాపమునకు దూరముగా పారిపోయాడు. దుష్టులను బలాత్కారాసక్తులను దేవునికి అసహ్యులు. సొదొమ మనుష్యులు దుష్టులుగాను దేవుని దృష్టికి బహు పాపులుగాను ఉన్నందున అగ్నిగంధకములచే నశించారు. కీర్తన 9:17. దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురని వాక్యం. దేవుని భయము లేకుండా విచ్చలవిడిగా పాపములలో చిక్కుకొని ఉన్నవారు నీ ఉన్నతమైన న్యాయ విధులను తృణీకరిస్తారు. వాటిపై వారి దృష్టి పెట్టరు. వారు దేవుని, దేవుని బిడ్డలను తిరస్కరిస్తారు. కీర్తన 10:6 నుండి 9 వరకు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు. వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. తామున్న పల్లెలే అందలి మాటు చోటులలో పొంచియుందురు. చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. దుష్టులు తమ హృదయ కాఠిన్యమును బట్టి మేము ఎప్పటికీ ఇలాగే సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో తులతూగుతూ ఉంటాము. ఎవరు ఎలా ఉన్నా మేము మాత్రము ఎన్నడూ కదల్చబడము. తరతరముల వరకు ఇలాగే భోగభాగ్యాలతో ఉంటాము. ఎన్నటన్నిటికీ మేము ఆపద చూడమని బుద్ధిహీనతతో తమ హృదయములలో తలపోసుకుంటారు. వారు నోరు తెరిస్తే శాపవచనములే పలుకుతారు. వారు అబద్ధికులుగా వంచన కపటములతో నిండి ఉంటారు. కీర్తన 5:9. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట.
వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. ఇట్టి దుష్టత్వమును చూచి నీవు ఆనందించు దేవుడవు కావు అని దావీదు దేవుని పరిశుద్ధతను కొనియాడుచున్నాడు. దుష్టుల నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. వారి నోటితో అబద్ధములు శాపవచనములు పలుకుతారు. యిర్మీయా 9:8. వారి నాలుక ఘాతుక బాణము, అది కాపట్యం పలుకుతున్నది. ఒకడు మనస్సులో వంచనాభిప్రాయం ఉంచుకొని నోట తన పొరుగువానితో సమాధానముగా మాట్లాడను. వారు చాటైన స్థలములలో, పల్లెలలో, మాటు చోటులలో పొంచియుండి నిరపరాధులను చంపుతారు. నీతిమంతులైన నిరాధారులను పట్టుకొనుటకు వారి కన్నులు నిత్యము పొంచి చూస్తాయి. గుహలోని సింహం వలె వారు చాటైన స్థలములలో పొంచియుండి బాధపడు వారిని పట్టుకొనుటకు మాటు కాచి ఉరిలొగ్గుతారు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుంటారు. అల్పులు, బలహీనులు, నిరాధారులైన నిరపరాధులను, నీతిమంతులను బాధపెట్టేవారు దేవుని తిరస్కరించు మూర్ఖులు. దేవుడు నీతిమంతుల పక్షముగాను బాధింపబడుతున్న వారి పక్షముగాను వ్యాజ్యమాడి వారికి న్యాయము తీర్చును. యిర్మీయా 5:6. వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతకులైరి గనుక అరణ్యము నుండి వచ్చిన సింహము వారిని చంపును. అడవి తోడేలు వారిని నాశనము చేయును. చిరుతపులి వారి పట్టణముల యొద్ద పొంచియుండును. వాటిలో నుండి బయలుదేరి ప్రతివాడు చీల్చబడును. మనిషి అసూయ అతిశయములతో నిండి ఉండి దేవుని లెక్క చేయకుండా మనుషులనే కాక దేవుని కూడా సులువుగా నిందిస్తాడు. దీనికి ఆత్మీయ అంధత్వమే కారణము. దేవుడు తన విరోధులకు ప్రతీకారం చేస్తాడు. తన ప్రజల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేస్తాడు. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించేవాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. అనేక మందికి లేని నీ సన్నిధి భాగ్యమును విరివిగా మాకిచ్చి నీ వాక్యాహారముతో పోషించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. శక్తిగల నీ వాక్కులతో మమ్మను దినదినము శుద్ధి చేయండి. నీ హృదయానుసారుడైన దావీదు అనుభవములలో, విశ్వాస ప్రార్థనలలో ముందుకు నడిపించండి. నీ చిత్తము జరిగించుకొనుటకు మమ్మను ఆయత్తపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపజేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.